ఓకే, ప్రస్తుతం మనం తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు 1వ వార్డు నుంచి పోటీ చేస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి భూసాని జయమ్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఏది ప్రజల్లోకి తీసుకెళ్ళి వీళ్ళు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారన్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం. పట్టుకుంటా పట్టుకుంటా.
నా పేరు భూసాని జయమ్మ. నేను ఫస్ట్ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను బీఆర్ఎస్ పార్టీ నుండి.
గట్టిగా మాట్లాడండి.
దయాకర్ రావు గారి ఆశీస్సులతో టికెట్ కన్ఫర్మ్ చేసుకొని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. గతంలో కూడా నేను రెండుసార్లు వార్డు మెంబర్గా చేసి స్ట్రీట్ లైట్ కానీ రోడ్లు కానీ చేసిన పనులు ఉన్నాయి. ఆ ధైర్యంతో ముందుకు వస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ వార్డులో పెద్దమ్మ తల్లి గుడి మరియు ముత్యాలమ్మ గుడి, street lights, current poles, drainage చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ హామీ ఇచ్చినాము. గెలిచిన తర్వాత తప్పకుండా చేసి తీరుతాము. నేను డిగ్రీ వరకు చదువుకున్న, బీఈడిలో సీటు వచ్చింది. నాకు ఎమ్మెల్సీ ఓటు హక్కు కూడా ఉంది. ఏ విధంగానైనా పథకాలు అమలు చేయడానికి ఎక్కడైనా మాట్లాడి చేయగలిగే అంత కెపాసిటీ నా దగ్గర ఉన్నది. ఇది ఫస్ట్ వార్డు ప్రజల ఆశీస్సులతో నేను వచ్చాను. నన్ను గెలిపిస్తారని ఫస్ట్ వార్డు ప్రజలకు ధన్యవాదాలు. నా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. గెలుస్తున్నాము. దానికి తోడుగా మీడియా వాళ్ళు కూడా తోడు కావాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఇది విషయం అండి. అంటే అక్కడ ఉన్న సమస్యలు ఏంటంటే పారిశుద్ధ్యం కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ప్లస్ వీధి దీపాలు లాంటి రోడ్లు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి పనులు చేసేటి. అవన్నీ పూర్తి స్థాయిలో పూర్తి చేస్తాను. ప్రజలకు నాపై నమ్మకం ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ కిషోర్తో శ్రీనివాస్.